Welcome to AP Akhilapaksham news. కుప్పం నియోజకవర్గం ప్రజలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటారు అని తెలియజేసిన గుడుపల్లి మండలం సోడగానిపల్లి పంచాయతీ యూనిట్ ఇన్ఛార్జ్ టి బాలచంద్రయ్య. ఈయన ఎంపీటీసీగా సేవలు అందించారు. వైసీపీ ప్రభుత్వం పరిపాలనలో అభివృద్ధి శూన్యమని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంకు చేసిన అభివృద్ధి గురించి, సోడుగానిపల్లి పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో సోడిగానిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సి పాపన్న, మాజీ ఉపాధ్యక్షులు టి చెన్నప్ప, మాజీ ఎంపీటీసీ are Govindappa, 135 booth incharge are Narayana Shetty, యువత అధ్యక్షులు టి తిప్పన్న, ఉపాధ్యక్షులు వి రాధాకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు వి ఆదినారాయణ, సి వెంకటేష్, సోడిగానిపల్లి వెంకటేష్, తిమ్మనానిపల్లి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన మాకు పార్టీలో అన్ని అన్ని కార్యక్రమాలు చేసుకునేదానికి అవకాశం కల్పించి, వివిధ పదవులు ఇచ్చి, మమ్మల్ని 10 మందికి సాయం చేసే విధంగా తయారు చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ మధ్యన కంచర్ల శ్రీకాంత్ సార్, శ్రీ ఎమ్మెల్సీ గారు మాకు చాలా సపోర్ట్ చేసి, మాకు కావాల్సిన ప్రతి ఒక్క పనిని ఆయన ప్రత్యేకంగా సార్, ఏ లిస్టు తయారు చేయించినా అవన్నీ పూర్తిగా ఆయన శాంక్షన్ చేయిస్తున్నాడు. ముఖ్యంగా టీడీపీ మండల అధ్యక్షులు బాబునాయుడు గారు, ఎక్స్ ఎంపీపీగా ఉన్న చంద్రశేఖర్ గారు, జిఎం రాజు గారు, ఏమంబర్ గౌడ్ గారు, మా పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ పంచాయతీ అధ్యక్షులు పాపన్న గారు, మాజీ ఎంపీటీసీ గారు గోవిందప్ప గారు, వైఎస్ సర్పంచ్ చెన్నప్ప గారు, బూత్ ఇన్ఛార్జి నారాయణ శెట్టి గారు, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మా తిప్పన్న యూత్ ప్రెసిడెంటు, ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీకి సంబంధించిన వివిధ రకాల కేడర్లో ఉండే వాళ్ళంతా చేరినాం సార్, వచ్చినాం సార్ ఇక్కడికి. మేము యాక్చువల్లీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చేసే డెవలప్మెంట్కి మేము అందరూ ఆకర్షితులై ప్రతి ఒక్కరును ఆ ఫలాలను అనుభవిస్తున్నారు సార్. యాక్చువల్లీ మాకు ఎనిమిది విలేజ్లకి దగ్గర దగ్గర 75 నుంచి లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చారు సార్. ఇప్పుడు ముఖ్యంగా కుప్పం నుంచి సోడిగానిపల్లి రూట్ల అప్ టు సంగనపల్లి వరకు డబుల్ రోడ్ శాంక్షన్ అయిందని చెప్పారు సార్. మా ఎమ్మెల్సీ గారు, మా పార్టీ అధ్యక్షులు డిఎం బాబు గారు తెలియజేసినారు. ఈ విషయము పంచాయతీ అందరికీ తెలియవచ్చింది. ముఖ్యంగా సీసీ రోడ్డు దిన్నపల్లి నుంచి గుడ్లనాయనపల్లి వరకు 86 లక్షలతో CC road second layer sanction అయింది సార్. ఇది కూడా పని పూర్తి అవుతా ఉంది. దగ్గర దగ్గరలో అయిపోయింది, 60% అయిపోయింది, చేస్తున్నారు సార్. ముఖ్యంగా సీసీ రోడ్డు ఇంకా కావాల్సి ఉన్నది. మా అధ్యక్షులు వారు బాబు నాయుడు గారు అన్ని లిస్టు మొత్తం అందరినీ అన్ని లిస్టును అధిష్టానానికి పంపించారు సార్. దగ్గరలోనే మిగతానే ఏ కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేస్తాం సార్. ముఖ్యంగా 38 మందికి ఆవుల షెడ్లు ఇచ్చారు సార్, గోకులం షెడ్లు. ప్రతి ఒక్క రైతును ఆవులు పెట్టుకున్న వాళ్ళందరికీ ఈ షెడ్లు చాలా ఉపయోగం పడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్క స్కీమ్లను ఒక పంచాయతీలో 50 నుంచి 70-80 మంది ఒక్కొక్కసారికి కంప్లీట్ చేసుకుంటూ అట్లా 5 ఇయర్స్లో పూర్తిగా సార్ 100% చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం సార్. ముఖ్యంగా దీనికి రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, కాలనీ ఇండ్లుగా కావాల్సి ఉండేది సార్. యాక్చువల్లీ 340 ఇండ్లు అవసరం ఉంది సార్. ఇప్పటికే లిస్ట్ తయారు చేసి ఇచ్చినాం సార్. ఆ లిస్ట్ అంతా మొత్తమును అధిష్టానానికి పంపించి ఇవన్నీ శాంక్షన్ చేసి ప్రతి ఒక్కరు సార్ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు ఇప్పించాలని పెద్ద ఆయన గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ముఖ్యంగా ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు దీనిపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని బాబు నాయుడు గారు, ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు ఇద్దరును, ముఖ్యంగా మా క్లస్టర్ ఇన్ఛార్జ్ ఏమంబర్ గౌడు, కన్వీనర్ are Chandrasekhar గారు వీళ్ళ టీమ్గా ఏర్పడి పంచాయతీ సంబంధించిన అన్ని ఈ విషయాలు ఏదైతే పెండింగ్ ఉందో అవన్నీ పూర్తి చేస్తామని చెప్పినారు సార్. వాళ్ళు మాకంతా ఎన్ని ఎప్పుడు కానీ మాకు సహాయపడతారని కోరుకుంటున్నాం సార్. ముఖ్యంగా అన్ని క్యాడర్లు అందరూ వచ్చారు సార్.
సోడగనపల్లి పంచాయతీ బూత్ ఇన్ఛార్జ్ 135 బూత్ నెంబర్ are Narayana Shetty గారు. మేము మాకు పదవి ఇచ్చినప్పటి నుంచి 2 ఏళ్ళ తర్వాత మేము బూత్లో బాగా అందరికీ ప్రజలకు అన్ని ఓటర్స్ కానీ అందరికీ కలిసి మేము సూపర్ 6 హామీలు తీసుకుని పోయి ప్రజలకు బాగా అందించినాము. అప్పటి నుంచి ఓటర్స్ చేర్చిండే కొత్త ఓటర్స్ చేర్చింది కానీ సూపర్ 6 హామీలు ఎట్లా ఇస్తారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అందరికీ వాళ్ళకి అమలు చేసే విధంగా అర్థమైనట్లు డోర్ డోర్ పోయి చెప్పినాము. చెప్పిన తర్వాత బాబు సూటి భవిష్యత్ గ్యారంటీ అన్ని వాళ్ళకి అందించే మాదిరిగా చేసినాము. సభ్యర్థమంతను మా పంచాయతీలో చాలా బాగా చేసినాము. ప్రతి డోరు సాయంత్రం 6 గంటలకు పోతే నైట్ 11 కానీ మేము ప్రతి డోరు తిరిగి ప్రతి ఒక్కరికి దానికి సభ్యర్థం కార్డు విలువ ఏమనేసి మేము అందరికీ తెలియచేసి కార్డు ఉంటే పార్టీలో మీకు ఎంతవరకు సహాయపడుతుందని చెప్పేసి వాళ్ళకి అర్థమైనట్లు చెప్పుడు. అదే మాదిరిగా మేము ప్రతి ఒక్కరికి ఇప్పుడు కాలనీలు కావచ్చు, ఊర్లో సీసీ రోడ్లు కావచ్చు, పింఛనీలు కావచ్చు, ప్రతి ఒక్క విషయం వాళ్ళ దగ్గర తీసుకుని పోయి మేము అందరికీ చెప్పి దగ్గరుండి చేసి మాకు కూడా అధికారస్తులు కూడా చాలా బాగా స్పందన చేస్తూ ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయాలా, తెలియని వాళ్ళకంతా చెప్పాలా. మన గవర్నమెంట్ 5 ఏళ్ళ గవర్నమెంట్ చాలా బాధపడినారు ప్రజలంతాను. ఆ గవర్నమెంట్లో ఏ ఒక్క డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి మనకి ఈ గవర్నమెంట్ మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆ 5 ఏళ్ళు పడిన బాధలంతాను ఈ గవర్నమెంట్లో ప్రతి డెవలప్మెంట్ జరుగుతూ ఉంది కాబట్టి మనం అందరికీ ఏ ఒక్క సౌకర్యం కావాలన్నా మేము మా దగ్గరికి వస్తే మేము వాళ్ళు రాకపోయినా మేము ప్రతి విలేజ్కి పోయి అందరికీ ఏం కావాలన్నా మేము చెప్పి వాళ్ళకి ఏ మాదిరిగా చూడు ఇప్పుడు కార్డు వచ్చినాయి సభ్యర్థం కార్డు ప్రతి డోర్ పోసి వాళ్ళకి ప్రతి మనిషికిను మేము చేసుకుని ఇస్తూ ఉన్నాము. చాలా సంతోషపడుతూ ఉన్నారు జనాలు ఈరోజు. గారు మన సీఎం గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అయిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉన్నారు సార్ ప్రజలంతాను. ప్రతి ఇంత మాత్రం 9 ఏళ్ళలో డెవలప్మెంట్ జరుగుతూ ఉందంటే మేము ఊగించలేదు. ఇంత మాత్రం మాకి ఆ 5 ఏళ్ళు లేని కష్టాలు పడినాము, ఎంతో బాధలు పడినాము. ఈ 5 ఏళ్ళలో ఈ 9 నెలల్లో గవర్నమెంట్ వచ్చినాక ఊరు ప్రశాంతంగా ఉంది.
రెండు సార్లుగా మేము వైస్ సర్పంచ్గా పనిచేసాం సార్. మన వైసీపీ గవర్నమెంట్లో 5 ఏళ్ళుగా ఏం డెవలప్మెంట్ కాకుండా మేము చాలా ఇది పడిపోతాం సార్. రోడ్డు గురించి కానీ బస్సు గురించి కానీ. గవర్నమెంట్ వచ్చినాక బస్సుని క్యాన్సిల్ చేయించుకోండి సార్. ఇప్పుడు యాపనపల్లికి 2 సార్లుగా 2 ట్రిప్పులుగా పోతూ ఉంది. ఇప్పుడు ఆ సౌకర్యం లేకుండా చాలా ఇబ్బంది పడిపోయింది ప్రజలంతా, ఈ పంచాయతీ పూరా. ఇప్పుడు మనకు ఆ రోడ్డు కూడా 86 లక్షలు శాంక్షన్ అయింది. BT road, RMB road, Dinnipalli to Gudlanipalli వరకు ఇప్పుడు రోడ్డు వేస్తూ ఉన్నారు సార్. దాని నుంచి మనకు డెవలప్మెంటు చంద్రబాబు నాయుడు పైన, మన సీఎం పైన చాలా నమ్మకంగా పెట్టుకున్నాము. డెవలప్ ఒక ఇది అనేది కావాలని చెప్పి ఆయన పైన అందరూ ఆశలు పెట్టుకున్నాము. అది నెరవేరుస్తుందని మాకు ఒక గ్యారెంటీ ఉంది సార్.
కుప్పం అంటే ఒక మారుమూల ప్రాంతం. అసలు ఆంధ్రప్రదేశ్లో ఒక బ్యాక్వర్డ్ ఏరియా, అసలు అనాగరికత సమాజం ఉన్న ప్రాంతం ఇది. అలాంటి ప్రాంతాన్ని ఒక నారా చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని వెనుకబడిన ప్రజలు ముందుకు తీసుకువెళ్ళాలి. ఒక వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి అంటే ఏంటి? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అనేది ఒక కుప్పం నుండే స్టార్ట్ అయింది. ప్రపంచంలో మనము ఎప్పుడు అంటూ ఉంటాం, ప్రపంచ దేశాల్లో రవి అస్తమించిన సామ్రాజ్యం అని ఒకటి బ్రిటిషర్స్ పరిపాలించేటప్పుడు అంటూ ఉండేవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగా టెక్నాలజీని బాగా డెవలప్మెంట్ చేసి ప్రపంచంలో ప్రతి తెలుగువారు కూడా ఈరోజు టెక్నాలజీ రంగంలో వర్క్ చేస్తున్నారు. అంటే దీనికి కారణం ఏమంటే ఒక ఏపీ స్టేట్ ఎకానమీ డెవలప్మెంట్ దానికి ముఖ్య కారకుడిగా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఎక్కడో మారుమూల ప్రాంతం ఉన్న ఈ కుప్పం ప్రాంతానికి 765 కిలోమీటర్ల దూరంలో ఉన్న హంద్రీనీవా వాటర్ తీసుకుని వచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఒకప్పుడు గత ప్రభుత్వంలో నిలిచిపోయిన హంద్రీనీవా కాలువ పనులు ఇప్పుడు చకచక వేగంగా సాగిస్తున్నాయి. ఈ త్వరగా ఈ ప్రాంతాన్ని హంద్రీనీవా వాటర్ విడుదల చేసి ఆ చెరువులు నింపి ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ ఏరియాగా డెవలప్మెంట్ చేస్తే ప్రపంచంలో ఇది ఒక గుర్తింపు వస్తుంది. అందుకే చెప్తా ఉంటారు, కుప్పం అంటే చంద్రబాబు ప్రపంచంలో ఒక గుర్తింపు తీసుకొని వచ్చినారు. అంటే ప్రపంచంలో కుప్పం అంటే ఎవరికో తెలియదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే కుప్పం అనేది ప్రపంచానికి తెలిసింది. ఈరోజు ప్రపంచ దేశాల్లో నువ్వు ఎక్కడైనా చూడండి, కుప్పం అంటే బాబు అంటారు, బాబు అంటే కుప్పం అంటారు. ఇది that is speciality of the CBN.
Punganur Ramachandra Reddy అనే వ్యక్తి అటవీ శాఖ మంత్రి ఇక్కడ కుప్పంని తీసుకొని ఓటంతా గోలమలు చేసి తమిళనాడు ఇంకా వచ్చి ఎక్కడెక్కడ వాళ్ళని తోడుకొని వచ్చి ప్రాంతం చేసి ఓటంతా గెలివి ఓటు చేయాలని చెప్పి ఎన్నో అక్రమాలు చేసి ఎన్నో ఘోరమాలు చేసి ఏమి చేసినా ఇక్కడ ఆయన ఆటలు సాగకుండా తిరిగి మూట కట్టుకొని తిరిగి పుంగనూరుపై చేరిపోయినాడు. ఇక్కడ మాదే గెలుపు. ఎన్ని విఘాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఊరు ఓటు కొచ్చే ఆయన కంటపల పానం ఉండే వరకు గతం చరిత్ర ఎన్ని ఏండ్లైనా ఆయనే ఉంటాడు ఇక్కడ. కాబట్టి మేము మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను.
కుప్పం చాలా మారుమూల ప్రాంతం. కుప్పంలో చదువుకునే పిల్లోళ్ళు ఇక్కడ నుండి బయట వెళ్ళి చదువుకునేవారు. ఇప్పుడు బయట ప్రాంతాల ఇంకా వచ్చి కుప్పంలో చదువుకుంటున్నారు. ఇక్కడ ఈ అభివృద్ధి చూసి, ఇక్కడ వాతావరణం చూసి చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ప్రశాంతత కూడా త్వరలోనే.
సార్, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఒక బెంగళూరు, ఒక హైదరాబాదు, ఒక విజయవాడ, ఒక మద్రాస్ సిటీకి ఏం ఏం అవసరాలు ఉన్నాయో, అక్కడ ఏం ఉన్నాయని ఆలోచించేసి మాకు మెడికల్ కాలేజీ సార్, ప్రజలు అందరూ ఆరోగ్యాని కోసం మెడికల్ కాలేజ్ పెట్టినాడు. పిల్లోళ్ళ భవిష్యత్తు కోసం ద్రావిడ యూనివర్సిటీ, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాడు. అన్ని గ్రామాల్లో ఎలిమెంటరీ స్కూల్తో నుంచి upper primary school, ZP school పెట్టినాడు. ప్రతి ఒక్క పిల్లోళ్ళను, కుప్పం తాలూకాలో ఉండే పిల్లోళ్ళందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, రకరకాల ప్రభుత్వ ఉద్యోగాలు దేశంలో ఎక్కడైనా సంపాదించుకునేట్లా ఐటీని డెవలప్మెంట్ చేస్తున్నారు సార్. ఇక్కడ ముఖ్యంగా అమృత్ రైల్వే స్టేషన్ అని దేశంలో ఎన్ని రైల్వే స్టేషన్లు సెలెక్ట్ చేసినాడు సార్. ఆంధ్రప్రదేశ్లో 8 రైలు అమృత్ రైల్వే స్టేషన్ ఉంటే దాంట్లో కుప్పం కొట్టించారు సార్ ఒకటి. మాకు మద్రాసు నుంచి బెంగళూరు పోయే ట్రైన్ రూట్ మొత్తం అన్ని ట్రైన్లు ఆపి ఇక్కడ అభివృద్ధికి చాలా సాయం చేసినారు. ప్రతి ఒక్కరును 5,000 నుంచి 10,000 మంది రోజు బెంగళూరుకు ప్రయాణం చేసి ఉపాధి అవకాశాలు పొందుతూ ఉన్నారు సార్. ముఖ్యంగా పిల్లోళ్ళకి అందరికీను ఎయిర్పోర్ట్ ఒకటి కావాలా, ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఎయిర్పోర్ట్ అంటే కూరగాయల్ని ఎక్స్పోర్ట్ చేసుకునేకి ప్రతి ఒక్క రైతు టమాటాతో నుంచి ఏం కూరగాయలు పంట చేసినా బయట రాష్ట్రాల్లో, బయట దేశాల్లో అమ్ముకొని ఆర్థికంగా బయట బాగా డెవలప్మెంట్ కావాలని మంచి చేసినాడు సార్. ముఖ్యంగా పాడి రైతులు సార్, ఆవులు పెట్టుకొని సార్ 1000 లీటర్ వచ్చేటప్పటి నుంచి 5 లక్షలు, 8 లక్షల లీటర్ వరకు ఇప్పుడు పెరిగింది సార్ మా తాలూకాలో. దాన్ని 15 లక్షలకు పెంచాలని చెప్పేసి కృత నిశ్చయంతో ఉన్నారు సార్. సార్ పాడి పరిశ్రమ డెవలప్మెంట్ అవుతుంది సార్. ప్రతి ఒక్క పిల్లోళ్ళు చదివించుకునే ఎవ్రీ మంత్ శాలరీస్ మారే, గవర్నమెంట్ శాలరీస్ మారే ఆవు పాలతో వచ్చే డబ్బుల్లో ఫ్యామిలీస్ డెవలప్మెంట్ చేసుకుంటూ పిల్లోళ్ళని చదివించుకుంటూ తన గౌరవాన్ని కాపాడుకునేకి ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతున్నారు సార్. చంద్రబాబు నాయుడు రోడ్లు అవన్నీ వేసేది ఒకంత అవుతే పాడి రైతులను డెవలప్మెంట్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ని పూర్తి హై స్థాయికి తీసుకొచ్చాడు సార్. ఆయన ఆలోచనకు సార్ ప్రతి ఒక్కరును సార్ ప్రాణం ఉంటే సార్ ఫ్యామిలీ ఉండేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీకి కుప్పం తాలూకాలో ఓటేసేదానికి ఎప్పుడూ రుణపడి ఉంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. జై తెలుగుదేశం సార్, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.